Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా పాన్ వరల్డ్ ని షేక్ చేసే రేంజ్ ఉన్న మూవీనే. బాహుబలితో నార్త్ మార్కెట్ గోడలు బద్దలు కొట్టిన రాజమౌళి ఇప్పుడు వరల్డ్ మార్కెట్ అడ్డుగోడల్ని కూల్చబోతున్నాడు. అంతవరకు బానే ఉన్న సూపర్ స్టార్ Mahesh Babu fans మాత్రం కంగారు పడాల్సిన టైం వచ్చినట్టుంది. ఇంతవరకు రాజమౌళి చేయని ప్రయోగం, సాహసం ఇప్పుడే చేస్తున్నాడని కన్ఫర్మ్ అయింది. వెయ్యి కోట్ల భారీ బడ్జెట్ పెద్ద మ్యాటర్ కాదు. ఇక ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుందన్న ప్రచారం పెద్ద విషయం కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే రెండు వేల ముప్పై వరకు సూపర్ స్టార్ మహేష్ బాబుకి అసలు స్వేచ్ఛే ఉండేలా లేదు. జైల్లో ఖైదీలా సెట్లోనే ఐదేళ్లు గడపబోతున్నాడు మహేష్ బాబు. బాహుబలి లాంటి మూవీనే రెండేళ్లకో భాగం చొప్పున తీశాడు రాజమౌళి. మరెందుకు మహేష్ ని ఐదేళ్లు తన కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు? ఇది గాసిప్ కాదు, ప్రచారానికి ఛాన్స్ లేదు, ఆల్మోస్ట్ అఫీషియలే. అదే విషయం ఉగాదికి తేలబోతుందా? ఇంటర్నేషనల్ మీడియా ముందు రాజమౌళి మనసు విప్పబోతున్నాడా? Have a look.
Prabhas నాలుగేళ్లు కష్టపడి రాజమౌళి డైరెక్షన్లో బాహుబలి, బాహుబలి టూ చేశాడు. పాన్ ఇండియా కింగ్గా మారాడు. త్రిబుల్ ఆర్కి మూడేళ్లు తీసుకున్న రాజమౌళి ఎన్టీఆర్, రామ్ చరణ్ని గ్లోబల్ స్టార్స్గా మార్చాడు. సో దేశవ్యాప్తంగా మార్కెట్తో పాటు ఇమేజ్ మారిపోతుందనే రాజమౌళి సినిమా కోసం ప్రభాస్, ఎన్టీఆర్, తారక్ ఏళ్లకేళ్లే డేట్లు ఇచ్చేశారు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు వంతొచ్చింది. ఏకంగా పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ని వెయ్యి కోట్లతో భారీగా ప్లాన్ చేస్తున్నాడని రాజమౌళికి ఏకంగా మూడు వందల తొంభై కాల్ షీట్లు ఇచ్చాడు మహేష్ బాబు. కానీ రాజమౌళి మాత్రం అది సరిపోదంటున్నాడు. ఏకంగా తన ఐదేళ్ల కాలాన్ని ఈ ప్రాజెక్ట్కి కేటాయించాలని డీల్ కూడా ఫైనల్ చేశాట. మరీ ఐదేళ్ల వరకు ఈ ప్రాజెక్ట్తోనే మహేష్ బాబు బిజీ అవుతాడా? అన్నేళ్లు దేనికోసం లాంటి డౌట్లు మామూలుగానే రేజ్ అవుతాయి. అయితే వాటికి సాలిడ్ రిప్లైలు లీకుల రూపంలో షాకులు ఇస్తున్నాయి. రెండు వేల ముప్పై వరకు సూపర్ స్టార్ మహేష్ బాబు పూర్తిగా రాజమౌళి మూవీకే పరిమితం కావాల్సి వచ్చేలా ఉంది. వర్కింగ్ టైటిల్ గోల్డ్ లేదంటే మహారాజా అని ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. అయితే ఇది అంతా అనుకున్నట్టు లేదంటే ప్రచారం జరుగుతున్నట్టు రెండు భాగాల మూవీ కాదని తేలింది. కనీసం మూడు భాగాలుగా ఈ ప్రాజెక్ట్ని ప్లాన్ చేశాట. ఏడాదిన్నరకొక్క భాగం చొప్పున నాలుగున్నరేళ్లు మేకింగ్కే సరిపోతుందట. సో సగటున రెండేళ్లకు మూవీని రిలీజ్ చేస్తూ ఐదేళ్లు మహేష్ని ఈ ప్రాజెక్ట్కే పరిమితం చేసేలా ఉన్నాడు రాజమౌళి. ఇదంతా ఓకే అనుకున్నాకే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు. ఏకంగా ఐదేళ్లు ఒకే ప్రాజెక్ట్తో ట్రావెల్ అవ్వాలి కాబట్టి అన్నేళ్ల కష్టం వృధా కాకూడదు అంటే సినిమాకు సంబంధించిన ఏ ఒక్క విషయం బయటికి లీక్ కాకుండా నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ రాసుకున్నారట. బాహుబలికి ముందు వరకు రాజమౌళి అన్ని సింగిల్ మూవీలే తీశాడు. బాహుబలితోనే పార్ట్ వన్, పార్ట్ టూ కల్చర్ను తీసుకొచ్చాడు, మార్కెట్ని షేక్ చేశాడు. ఇప్పుడు పార్ట్ త్రీ కల్చర్ను కూడా ఇండియన్ సినిమాకు పరిచయం చేస్తున్నాడు. రక్త చరిత్ర జమానాలోనే part one, part two culture ఉన్నా దాన్ని కమర్షియల్గా పాన్ ఇండియా లెవెల్లో ట్రెండ్ సెట్ చేసింది మాత్రం రాజమౌళినే. అందుకే మహేష్ బాబుతో మూడు భాగాల సినిమా తీస్తున్నాడు అనగానే ఇది పాన్ వరల్డ్ లెవెల్లో ఇండియన్ సినిమా స్థాయిని పెంచే లాంగ్ జర్నీ అని తేలుస్తున్నారు. ఏదేమైనా ఇది రాజమౌళి మహేష్ బాబుకి గుడ్ న్యూసే అయినా తన ఫ్యాన్స్కి మాత్రం చేదువార్తే. అభిమాన హీరో తాలూకు మూవీ కోసం వాళ్ళు ఇక మీదట ఏళ్లకేళ్లు వెయిట్ చేయాల్సిందే.